అందరికీ నమస్కారం నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబుట్ల మధుసూదన శర్మని మనం ఈ వీడియోలో మోకాళ్ళ నొప్పులకి చక్కటి గృహవైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం మోకాళ్ళ నొప్పులు ఈ యొక్క సమస్యని సర్వసాధారణంగా నీ జాయింట్ పెయిన్స్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు ఇంతకుముందు పూర్వకాలం అయితే ఏదో వయ వయస్సు వచ్చిన తర్వాత ఈ మోకాళ్ళ నొప్పులు రావడం సర్వసాధారణంగా ఉండేది కానీ ఈ రోజుల్లో మనకు తెలిసి తెలియక చేసేటువంటి అనేక రకాలైనటువంటి పొరపాట్ల వల్ల వివిధ రకాలైనటువంటి ఇతర కారణాల వల్ల మరి చిన్న వయసులోనే అంటే ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళల్లో కూడా ఎక్కువ మందికి ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చి వేధించి పీడించి బాధిస్తూ రకరకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈ యొక్క మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు మనం గత కొన్ని వీడియోల్లో అనేక రకాలైనటువంటి గృహవైద్య విధానాలు అదేవిధంగా ఈ గృహవైద్య విధానాల్లో కూడా కడుపులోకి ఎలాంటి ఔషధాలు సేవించాలి అదేవిధంగా పైపుతో ముందుగా ఎలాంటి ఔషధాలు తయారు చేసుకొని వాడుకోవాలి మొదటి వివరాలు తెలియజేయడం జరిగింది ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు మనం తెలుసుకోబోతున్నాం ఈ ఫార్ములా తయారీ కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు శొంటి పొడి ఒక యాభై గ్రాములు తీసుకోండి అలాగే రెండవదిగా మెంతులను వేయించి చేసినటువంటి పొడి ఒక నూట యాభై గ్రాములు తీసుకోండి శొంటి పొడి యాభై గ్రాములు మెంతులను వేయించి చేసినటువంటి పొడి నూట యాభై గ్రాములు ఈ రెండు పదార్థాలు బాగా కలపడం వల్ల రెండు వందల గ్రాముల ఔషధం తయారవుతుందనమాట ఈ రెండు వందల గ్రాముల ఔషధాన్ని బాగా కలిపేసేసి ఒక సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు అలాగే రాత్రిపూట ఆహారానికి ఒక అరగంట ముందు అర టీ స్పూన్ అంటే ఇంచుమించు రెండున్నర గ్రామ్ యొక్క చూర్ణాన్ని ఒక ప్లేట్లో తీసుకొని మరి షుగర్ అలాంటి వాళ్ళు లేనటువంటి వాళ్ళైతే తేనెతో తీసుకోవచ్చు అదేవిధంగా తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా తేనెతో వాడుకోవచ్చు మరి తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నట్లయితే ఉన్నట్లయితే వాళ్ళు ఒక ఫిఫ్టీ లేదా హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళలో కలిపేసి తీసుకోవచ్చు మరి తేనె వాడుకోదగినటువంటి వాళ్ళందరూ కూడా తగినంత తేనె ఈ చూనంలో కలిపేసేసి సేవించాలి ఈ విధంగా ఉదయం ఒక్కసారి రాత్రి ఒకసారి ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి ఇలా సేవించడం వల్ల ఈ యొక్క ఔషధం మనకి ఒక నలభై రోజులకు సరిపోతుంది ఈ నలభై రోజుల తర్వాత మరలా ఇదే పద్ధతిలో ఔషధాన్ని తాజాగా తయారు చేసుకుని మరలా ఉండాలన్నమాట ఈ విధంగా ఈ యొక్క ఔషధాన్ని మనం దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అన్నీ మనకు సైడ్ ఎఫెక్ట్ సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ షుంటి పొడి మెంతి పొడి కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ షుంటిలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన గుణాలు అదేవిధంగా కెమికల్సు అట్లే మెంతులో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి కెమికల్సు రసాయనాలన్నీ కూడా ఈ మోకాళ్ళ నొప్పులపై ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేస్తున్నట్లు మనకు శాస్త్ర పరిశోధనల ద్వారా కూడా తెలిసింది ఉదాహరణకు షుంటిలో జింజరాల్ షాగోల్ అనేటువంటి అనేక రసాయన రసాయన పదార్థాలు ఉంటాయి అట్లే ఇందులో శారీ అనేటువంటి పదార్థాలు కూడా ఉంటాయి మనకందరికీ తెలుసు ఈ శారీసైడ్స్ శారీ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు ఇంగ్లీషు వైద్య విధానంలో నొప్పులు తగ్గేందుకు వాడుతుంటారనమాట మరి అలాంటి శాలీసైలైడ్స్ సహసిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు ఉన్నటువంటి ఈ యొక్క శొంటిని మనం ఈ పద్ధతిలో ఉపయోగించడం వల్ల శొంటిలో ఉన్నటువంటి ఈ శాలీసైలైడ్స్ అనేటువంటి రసాయన పదార్థాలు మన దేహంలోకి వెళ్ళిన తర్వాత వివిధ రసాయనిక మార్పులకు గురై సైలిక్ యాసిడ్ అనేటువంటి పద్ధతిలో మార్పు చెందుతాయి అన్నమాట ఎప్పుడైతే ఈ శాలిసైలిక్ శాలిసైలిక్ యాసిడ్గా ఇది మార్పు చెందుతుందో అప్పుడు నొప్పిని తగ్గించేటు గుణం చాలా సమర్థవంతంగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది అనమాట కాబట్టి మనం దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ యొక్క షుంటి మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది అట్లే మెంతుల గురించి ఆలోచించినట్లయితే మెంతులో ఆల్కలైడ్స్ ఫ్లేవనైడ్స్ శాపనిన్స్ లినోనిక్ యాసిడ్ లినోనిక్ యాసిడ్ ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి ఇందులో అనేటువంటి ఆల్కలైడ్స్ అదేవిధంగా ఫ్లేవనైడ్స్ ఈ శాపనిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా యాంటీ యాంటీఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తాయి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్ అంటే సర్వసాధారణంగా నొప్పులు ఉన్నటువంటి పరిస్థితుల్లో అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ భాగంలో ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుందన్నమాట ఆ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరిగేటప్పుడు ఆ ప్రక్రియలో భాగంగా ఆ భాగంలో టీఎన్ఎఫ్ ఆల్ఫా సైటోకైన్సు ప్రోస్టాగ్లాండింగ్సు ఇలా అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు హానికారకంగా ఉత్పత్తి అయ్యి అదేవిధంగా హానికారకమైనటువంటి ఆ రసాయన పదార్థాల యొక్క ప్రభావం చేత నొప్పి పోటు సలుపు బాధ అసౌకర్యం ఇలాంటివన్నీ కూడా కలుగుతుంటాయి మరి ఈ మెంతులు ఉన్నటువంటి మెంతుల్లో ఉన్నటువంటి యొక్క రసాయన పదార్థాలు ఈ యొక్క ఇన్ఫ్లమేషన్ అనేటువంటి పరిస్థితిని తగ్గించడమే కాకుండా ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల ఉత్పత్తి అయ్యేటువంటి ఆ యొక్క చెడు హానికారకమైనటువంటి పదార్థాల యొక్క శక్తిని కూడా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అదేవిధంగా ఈ శాపనిన్స్ అనేటువంటి రసాయన పదార్థం కూడా సాధిసిద్ధంగా స్టిరాయిడ్లుగా ఏజెంట్గా పనిచేస్తాయి అన్నమాట మరి ఆధునిక వైద్య విధానంలో తప్పని పరిస్థితుల్లో వైద్యులు కూడా కొన్ని స్టిరాయిడ్స్ ఔషధాలు ఈ యొక్క సమస్య తగ్గేందుకు సూచిస్తుంటారు మరి అలాంటి స్టెరాయిడ్స్ మరి వైద్యులు కూడా కొన్ని రోజుల పాటే వాడమని చెప్తారు కానీ దీర్ఘకాలం పాటు వాడమని చెప్పరు కారణము దానివల్ల వివిధ రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కానీ సహజసిద్ధంగా మనం ఈ ఇలాంటి పద్ధతిలో వాడుకున్నటువంటి ఈ నేచురల్ స్టెరాయిడ్స్ ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అనమాట అంతేకాకుండా ఇందులో అంటే మరొక ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క సాపోనిన్స్ యొక్క మరొక ప్రత్యేకత మన దేహంలో ముఖ్యంగా జీర్ణ వ్యవస్థలో కొవ్వును జీర్ణం చేసేటువంటి లైపేస్ అనేటువంటి ఎంజైమ్ యొక్క ఉత్పత్తిని తగ్గించేస్తుంది అనమాట ఎప్పుడైతే ఎంజైమ్ యొక్క ఉత్పత్తి తగ్గిపోతుందో మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు కొవ్వు శాతం కూడా త్వరగా జీర్ణం కాకుండా లేటుగా జీర్ణమయ్యేటువంటి అవడమే కాకుండా అది బయటికి విసర్జించేందుకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ రోజుల్లో మనం చాలామందిని గమనిస్తూనే ఉంటాం స్థూలకాయల్లో ఈ సమస్య మరీ ఎక్కువగా ఉంటుందన్నమాట మరి వెయిట్ తగ్గేందుకు కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ యొక్క మెంతులు ఉపయోగపడతాయి మెంతులు అనేటువంటి ఈ సాపోనిన్స్ అనేటువంటి ముఖ్యంగా ఉపయోగపడతాయి అంతేకాకుండా ఈ సాపోనిన్స్ మన దేహంలో ఉన్నటువంటి మంచి కొలెస్ట్రాల్ అంటే హెచ్డిఎల్ను పెంచడమే కాకుండా ఎల్డీఎల్ అదేవిధంగా ట్రైగ్లిజరైడ్స్ వీఎల్డీ వీఎల్డీఎల్ అనేటువంటి చెడుకు లష్టాలను తగ్గించేందుకు కూడా ఈ యొక్క శాపు ఉపయోగపడతాయి అంతేకాకుండా ఈ మెంతుల్లో లినోలిక్ యాసిడ్ లిలినోనిక్ యాసిడ్ అనేటువంటి యొక్క రసాయన పదార్థాలు మోకాళ్ళ భాగంలో గుజ్జును ఉత్పత్తి చేసేందుకు చాలా చక్కగా ఉపకరిస్తాయని చెప్పేసి మనకు ఆధునిక పరిశోధనలో కూడా తెలిసిపోయింది మరి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మోకాళ్ళ భాగంలో గుజ్జు బాగా ఉత్పత్తి అయ్యేందుకు కూడా ఇది బాగా ఉపయోగపడతాయి కాబట్టి మరి ఆ గుజ్జు బాగా ఉత్పత్తి అయినప్పుడు ఆ నొప్పి కూడా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది కాబట్టి మనం ఈ రెండు పదార్థాలను ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మోకాళ్ళ భాగంలో వచ్చేటువంటి నొప్పి పోటు సలుపు బాధ ఇలాంటివన్నీ తగ్గడమే కాకుండా ఆ భాగంలో కండరాలు సడలింపబడి చాలా సులువుగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మరి నడవడానికి కూర్చోడానికి నించోవడానికి మెట్లు ఎక్కేదానికి దిగేదానికి ఎలాంటి కార్యక్రమాలకైనా మనకు క్షేమదాయకంగా మన జాయింట్లు సహకరించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మోకాడ నొప్పులు సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్కారం మీ చిట్టిపొట్ల